Children Book Moral Stories in Telugu.
Hello పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకొచ్చేసాను. ఆ కథ పేరేంటో తెలుసా? సాధువు మరియు ఎలుక కథ. అనగనగనగనగనగా ఒక పెద్ద అడవిలో ఒక సాధువు ఉండేవాడు. అతను ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఉన్నట్టుండి పైనుంచి ఏదో వచ్చి ఆయన ఒళ్ళో పడింది. ఏంటా అని కళ్ళు తెరిచి చూస్తే అది ఓ ఎలుక. ఓ కాకి దాన్ని నోట కరుచుకుని ఎత్తుకుని పోతున్నప్పుడు జారిపోయి సాధువు ఒళ్ళో పడిందనమాట. సాధువు ఆ ఎలుకను ప్రేమగా చేతిలోకి తీసుకున్నాడు. ఆ రోజు నుంచి దాన్ని ఎంతో ప్రేమగా పెంచడం మొదలుపెట్టాడు. అలా ఒకరోజు ఏమైందంటే ఒక పిల్లి ఈ ఎలుకను చూసింది. దాన్ని తినేయాలని వెంటపడింది. ఎలుకకి చాలా భయమేసింది. తన ప్రాణాలు కాపాడుకోవడానికి సాధువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. భయంతో వణికిపోతున్న ఎలుకను చూసి సాధువు ఏమన్నాడంటే, పిల్లిని చూసి భయపడుతున్నావా? అయితే ఉండు, నిన్నే పిల్లిగా మారుస్తాను, అప్పుడు నీకు భయం ఉండదు అంటూ ఏదో మంత్రం జపించాడు. అంతే, వెంటనే ఆ ఎలుక పిల్లిలాగా మారిపోయింది. ధైర్యంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. తరువాత ఒకరోజు ఓ కుక్క దానికి ఎదురుపడింది. పిల్లికి కుక్క అంటే భయం కదా. వెంటనే మళ్లీ సాధువు దగ్గరికి పరిగెత్తింది. ఇప్పుడు నీకు కుక్కని చూస్తే భయం వేస్తోందన్నమాట, అయితే నిన్ను కుక్కలా మార్చేస్తాను అంటూ కుక్కలాగా మార్చేస్తాడు. ఇక అది తనకి ఏ భయం లేదని ధైర్యంగా తిరగడం మొదలుపెట్టింది. కాని హఠాత్తుగా ఓ రోజు దానికి పులి ఎదురుపడింది. అది తనను తినేయడానికి పరిగెడుతుంటే భయపడి మళ్లీ సాధువు దగ్గరికి పరిగెత్తింది. అది చూసి సాధువు, నీకిప్పుడు పులిని చూస్తే భయం వేస్తోంది కదూ, ఓ పని చేస్తాను, నిన్ను పులిలా మార్చేస్తాను, అప్పుడు అన్ని జంతువులు నిన్ను చూసి భయపడతాయి తప్ప నీకే భయం ఉండదు అంటూ దాన్ని పులిలా మార్చేస్తాడు. అయితే ఆయన మాత్రం దాన్ని ఇంకా ఎలుకలాగే చూడసాగాడు. అది దానికి నచ్చలేదు. నేను ఎలుకనన్న విషయం ఈయనొక్కడికే తెలుసు. ఈయన ప్రాణాలతో ఉన్నంతవరకు నన్ను అలానే చూస్తాడు. నాకు కూడా నా పాత రూపం గుర్తు చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఈయన్ని చంపేయడమే మంచిది అనుకుంటూ సాధువుపైకి దూకబోయింది. అయితే దాని ఉద్దేశం సాధువుకు అర్థమైపోయింది. ఆగు, కృతజ్ఞతలేని ఎలుక, నేను నిన్ను చేరదీసి పెంచాను, కాపాడాను, కాని నువ్వు నన్నే చంపాలనుకున్నావు. ఈ క్షణమే మళ్లీ నువ్వు ఎలుకలా మారిపోతావు. అదే నీకు తగిన శిక్ష, పో అంటూ శపించాడు. అంతే, క్షణాల్లో మళ్లీ పులి ఎలుకలా మారిపోయింది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మీరేం నేర్చుకున్నారు? ఈ కథలోని నీతి ఏమిటో తెలుసా? మనకు మంచి చేసేవాళ్లకి చెడు చెయ్యాలని ఎప్పుడూ అనుకోకూడదు, లేదంటే మనమే నష్టపోతాం.
Hey, thank you for watching. Click the subscribe if you like our video.